Welcome to my channel. ఈరోజు క్యారెట్ వెల్లుల్లికారం ఎలా చేయాలో చూసేద్దాం. క్యారెట్ చెక్కు తీసుకొని బాగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా తురుముకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి తురుముకున్న తర్వాత తురుముకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వెల్లుల్లి రెమ్మ తీసుకొని ఇట్లా మొత్తం పొడి పొడి ఇలా వెల్లుల్లిపాయ ఒకటి పొట్టు తీసుకొని దీంట్లో వేసుకున్న తర్వాత ఒకటిన్నర ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం. దీన్ని బాగా మిక్సీకి వేసుకో ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకున్న తర్వాత ముందుగా తురుముకున్న క్యారెట్ ఉంది కదా, ఇది ఈ మిక్సీకి వేసుకున్న కారం దీంట్లో బాగా క్యారెట్కి కలుపు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. క్యారెట్కి బాగా పట్టు పట్టేంత కలుపుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత టూ స్పూన్స్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇలా కలుపుకోవాలి. ఇలా తిరుమాత గింజలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, ఒక స్పూన్ పసుపు ఇలా కలుపుకోవాలి బాగా. ఎండుమిరపకాయలతో పాటు ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత క్యారెట్ బాగా వెల్లుల్లి కారం కలుపుకున్న దాన్ని ఇట్లా బాండీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పుల్లగా టేస్ట్కి కావాలంటే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇలా ఒక వన్ మినిట్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో అన్నంలో కూడా కలుపుకొని కలుపుకొని తింటే బాగుంటుంది. దాంతోపాటు చపాతీలో కూడా బాగుంటుంది.